Manrobo ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి ఎలా వచ్చిందో తెలుసా? సంక్రాంతికి సంబంధించిన ప్రత్యేకతలు తెలుసా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకునే ముందు సంక్రాంతికి సంబంధించిన విశేషాలు తెలుసుకోండి. మీ పిల్లలకు తెలియచేయండి. మకర సంక్రాంతి పండుగ వెనుక ఖగోళశాస్త్రపరమైన మరియు పురాణ ప్రాముఖ్యత కలిగిన కారణాలు తెలుసా? ఖగోళశాస్త్రపరంగా అంటే ఖగోళ మార్పు. సంక్రాంతి అంటే మారడం లేదా ప్రవేశించడం అని అర్థం. సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రాంతి అంటారు. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజును మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. ఈ రోజు నుండి సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. దీనినే ఉత్తరాయణం అంటారు. ఇది దేవతలకు పగలు అని నమ్ముతారు. పురాణ గాథల ప్రకారం సంక్రాంతి విశేషాలు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శనిదేవుడు మకర రాశికి అధిపతి. సూర్యుడు తన కుమారుడైన శని ఇంటికి వెళ్లే రోజు ఇదేనని చెబుతారు. తండ్రి కొడుకుల విభేదాలు తొలగి ప్రేమతో కలిసే సమయం కాబట్టి దీనికి ప్రాముఖ్యత ఏర్పడింది. ఇక మహాభారతంలో భీష్మ నిర్యాణం. మహాభారతంలో భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉండి పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాతే తన ప్రాణాలను విడిచాడు. ఇదొక ప్రత్యేకత. భగీరథుని తపస్సుకు మెచ్చి గంగానది భూమిపైకి దిగివచ్చి కపిలమహముని ఆశ్రమం మీదుగా ప్రవహించి సగరుని పుత్రులకు మోక్షం ప్రసాదించిన రోజు కూడా ఇదే. భారతదేశం వ్యవసాయ దేశం. రైతులు పండించిన పంట చేతికి వచ్చే సమయం ఇది. కష్టపడి పండించిన ధాన్యం ఇంటికి చేరిన సంతోషంలో ప్రకృతికి మరియు పశువులకు కృతజ్ఞత తెలుపుతూ ఈ పండుగను జరుపుకుంటారు. ముఖ్యమైన 3 రోజులు. భోగి, పాత వస్తువులను మంటల్లో వేసి చెడును వదిలించుకునే రోజు. సంక్రాంతి, సూర్యుణ్ణి ఆరాధిస్తూ కొత్త బియ్యంతో పరమన్నం వండే ప్రధాన రోజు. సంక్రాంతికి ఇన్ని ప్రాధాన్యతలున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.